ఏఎంసీ కమిటీకి మార్కెట్ కమిటీ చైర్మన్ పుష్పారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు.
సేర్ సేర్
ఆ అక్కను అడిగి తెలుసుకుందాం. అక్క, నా ముందు ఒకసారి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మాట్లాడింది మీకు వినిపిస్తా, తర్వాత మీరు మాట్లాడండి.
జరిగిన నామినేషన్ కార్యక్రమానికి ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసి చాలా మటుకు ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియ లాగా లేదు. హైదరాబాద్, సికింద్రాబాద్, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్ లో పాల్గొన్నారు. అందరూ కూడా చెవులకు పెద్ద పెద్ద కమ్ములు, మరి కళ్ళకు కూడా కమ్మలు లాంటివి పెట్టుకున్నారు. ఒళ్ళంతా పసపొట్టలు కొడిపించుకున్నారు.
అరే వాళ్ళకు అడుగుతూ
సినిమాల్లో రౌడీ క్యారెక్టర్లు ఏ విధంగా అయితే ఉంటారో కొత్త డైరెక్టర్లకు కొత్త విలన్ క్యారెక్టర్లు ఈ ర్యాలీకి.
ఇది అంటే ఇప్పుడు చెవులకు కమ్మలు పెట్టుకున్న వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు మీరు కూడా పెట్టుకుర్రమ్మా.
ఆహా, యాదవులు అంటేనే అది పెట్టుకుంటారు.